నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని డిపిఆర్ గార్డెన్లో పోలీసు అమరవీరుల సంస్కరణ వారోత్సవాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల డివిజన్ పరిధిలోని పలువురు పాల్గొని రక్తదానం చేశారు. వారితో పాటు పరకాల సిఐ క్రాంతికుమార్, శాయంపేట సిఐ రంజిత్ రావు, ఎస్ఐ పరమేశ్వర్తో పాటు పలువురు పోలీసులు రక్తదానం చేశారు. ఆత్మకూరు సిఐ సంతోష్ పాల్గొన్నారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న పలువురికి బ్లడ్ డొనేషన్ సర్టిఫికేట్లు అందజేశారు. సుమారు 150 మంది రక్తదానం చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పరకాల, ఆత్మకూరు, శాయంపేట సిఐలతో పాటు ఎస్ఐలు రమేష్ నాయక్, దామెర ఎస్ఐ అశోక్, శాయంపేట ఎస్ఐ పరమేశ్వర్, ఆత్మకూరు ఎస్ఐ తిరుపతితో పాటు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అమరవీరుల వారోత్సవాలు అక్టోబర్ 21 నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మన వరంగల్ కమిషనరేట్లో పోలీస్ వారు వివిధ ప్రోగ్రామ్స్ కండక్టింగ్ చేయడం జరుగుతుంది. అందులోనే భాగంగా మన రక్తదాన శిబిరము పరకాల సబ్ డివిజన్ నుండి పరకాల హెడ్ క్వార్టర్లో ఈరోజు ఏర్పరచడం జరిగింది. ఇందులో 150 మంది ఇప్పటి వరకు రక్తదానం చేసినారు. దాంట్లో 30 మంది పోలీస్ ఆఫీసర్స్ కూడా రక్తదానం చేసినారు. ఇంకా ఈ రక్తదాన శిబిరము కొనసాగుతుంది.